బి.ఎ.సుబ్బారావు గారు ఆయన 18 సినిమాలు ప్రొడ్యూస్ చేసి డైరెక్ట్ చేశారు ఆయన. చెంచు లక్ష్మి, మాయరావణ, భీష్మ, పల్లెటూరు పిల్ల అన్నీ ప్రొడ్యూస్ చేసి డైరెక్ట్ చేశారు. ఆయన లాస్ట్ డేస్లో ఆయన ఎలా చనిపోయారో అని మేము చూసాం. ఫ్యామిలీగా వేరే గతి లేక ఆయన మా ఇంట్లో వాళ్ళ మిస్సెస్ అలా ఉంది. అంటే ఇది చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు లాస్ట్ డేస్లో. 18 సినిమాలు ప్రొడ్యూస్ చేసి డైరెక్ట్ చేసిన ఆయన లాస్ట్ డేస్లో డబ్బులు లేవు. అలాంటిది ఎన్టీ రామారావు గారు పిలిచి ఫస్ట్ సినిమా నాకు ఆయన ఇచ్చేసారు, ఆయన ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి ఆయన ఎఫ్డిసి చైర్మన్ చేసి ఒక క్వార్టర్స్ ఇచ్చి ఒక కార్ ఇచ్చి చనిపోయేటోడు కొంచెం పద్ధతిగా జరిగింది. అవన్నీ చూసాం. ఫాదర్ కూడా బాగా ఎర్న్ చేశారు కానీ నిలబెట్టుకోలేదు, అంటే ఎక్కువ డ్రింకింగ్ వల్ల.